ఈరోజు యమ విధియ లేదా భగిని హస్త భోజనం. ఈనాడు అన్నదమ్ములు తమ అక్క చెల్లెళ్ళ ఇళ్లకు వెళ్ళి వారి చేతి వంట తిని వారి చేత తిలకం దిద్దించుకుంటారు. తమ తోబుట్టువుల క్షేమాన్ని కోరుకుంటూ ఒకరికొకరు బట్టలు పెట్టుకుంటారు. ఈ సాంప్రదాయం వెనుక ఒక పురాణ కథ ఉంది. యముడు, యమున సూర్యుని పిల్లలు. సోదరి పైన ఉన్న ప్రేమతో ఎవరైతే తన సోదరి అనుగ్రహానికి పాత్రులవుతారో వారికి దూరంగా ఉంటానని వరం ఇచ్చాడంట. అందువల్లనే యమున స్నానంలో స్నానం చేసిన వారికి అపమృత్యు బాధ ఉండదట. అందరూ యమునా స్నానం చేయలేరు కదా, అందుకే సోదర సోదరి ప్రేమకు నిదర్శనంగా నిలిచిన యమున యముల బంధాన్ని గుర్తు చేసుకుంటూ కార్తీక శుద్ధ విదియ నాడు సోదరి యొక్క హస్తభోజనం చేసినట్లయితే అదే ఫలితాన్ని పొందవచ్చునని శాస్త్రం చెబుతుంది. కనుక ఎవరైతే భగిని హస్త భోజనం నాడు తమ సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేసి తిలకం దిద్దించుకుంటారో ఆ సోదరుడికి అపమృత్యు బాధ ఉండదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసానికి సంబంధించిన మరిన్ని వీడియోస్ కార్తీక మాసం అనే ప్లేలిస్ట్లో డిస్క్రిప్షన్లో ఉంది, తప్పకుండా చూడండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో సోదరులు సోదరీమణులు ఎవరైనా ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి.